హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెసికా టైలర్స్. చూడండి, షేప్లకి ఈజీగా టక్స్లు వేసుకోవడం అనమాట. ముందు పాటు ఇలా స్టిచ్ చేసుకోవాలి మనము నీట్గా. ఇలా స్టిచ్ చుట్టూరు కూడా ఇలా వేసుకోవాలి, ఇక్కడ దాకా వేసుకోవాలి. ఇది ఖాళీగా వదిలేసుకోవాలి మనము. అప్పుడు కట్ చేసుకోవాలి. స్టిచ్ వేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసేసుకోవడం అనమాట. ఇక్కడ దాకా మనము సగం వరకే స్టిచ్ చేసుకున్నాము, అతికాము అనమాట. చూడండి, ఇక్కడ నుంచి ఇలా డాట్ పెట్టుకోవాలి, ఈ డాట్ కూడా పెట్టుకోవాలి. ఈ మధ్యన ఉంది కదా, ఈ మధ్యన ఇలా స్టిచ్ వేసామన్నమాట. అక్కడ నుంచి చంక వరకు స్టిచ్ వేసాము. ఇది ఇలా విడదీసుకొని మనము ఈ టక్స్లు ఇవన్నీ కలుపుకొని కరెక్ట్గా పట్టుకొని మనం ఇలాగా స్టిచ్ వేసుకోవాలన్నమాట. షేప్ మనం ఎలా అయితే లాగుతామో అలా షేపు నీట్గా టక్స్, పెద్ద టక్స్ వేస్తున్నాం అనమాట. ఇది ఇలా వేసుకోవాలి, క్రాస్గా ఇలా వేసుకొని మనం అక్కడ నుంచి సన్నగా ఒక సన్నగా ఒక కుట్టుమందము అలా వేసుకుంటూ వచ్చి ఇక్కడ నుంచి కొంచెం క్రాస్గా ఎక్స్ట్రా వేయాలన్నమాట. చూడండి, ఇలా వేసుకున్నాం. షేప్ నీట్గా వస్తుంది, ప్రిన్స్ కట్ రూపంలో వస్తుంది అనమాట. చూడండి, లోడింగ్ చేసాము, ఎంత నీట్గా ఉందో ఇలాగా. చూడండి, ఇంకో షేప్ కూడా అలాగే స్టిచ్ చేసుకున్నాము. ఇది చూడండి, ఇక్కడ ఉంది కదా చిన్న ముక్క, ఇలా పెద్ద టక్స్లు ఇలా వేసుకున్నాం కదా, అక్కడ ఈ ముక్కను మనము ఇలా కట్ చేసుకోవడం అనమాట. నేను కట్ చేసాను చూడండి. అలా రెండు కూడా రెడీ చేసి పెట్టుకోవాలి మనము. ముందు పార్ట్లు ఇలా స్టిచ్ వేసుకొని తర్వాత మనము ఇంకా చూడండి ఎలా చేసాము స్టిచ్చింగ్, నీట్గా ఉంది కదా. చూడండి, షేప్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఇక్కడ కూడా మనము ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి, ఒక టక్స్, చిన్న టక్స్ వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకోవాలి నీట్గా. చూడండి, ఇంకా టక్స్లు ఎక్కడ కూడా కనపడవు. ఇదేమో చుట్టూరు అక్కడ వేసు స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఈ చివరి భాగాన లాస్ట్న ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. అక్కడ వరకు అలా స్టిచ్ చేసుకోవడమే, ఆమ్ రౌండ్ వరకు సంక ఇలా స్టిచ్ చేసి నీట్గా చూడండి ఎలా వచ్చిందో. లోడింగ్ లోపల కూడా ఎక్కడ కనబడదు. ఈ స్టిచ్ కూడా దీనికి కూడా వేసేసుకుందాము. ఇది రెండు కూడా రెడీ అయిపోయినాయి. ఇక్కడ కూడా ఇలా స్టిచ్ వేసుకోవాలి దీనికి కూడా.
అంతే ఫ్రెండ్స్, నీట్గా ఉంటాయి ఇలా వేసుకుంటే. క్రాస్ కటింగ్ బ్లౌజులకి ఇలా వేసుకోవాలన్నమాట. ప్రిన్స్ కట్ ఎలా ఉంటుందో నీట్గా అలాగే ఉంటుంది. ఇలా సూదిగా రావడం అలా ఉండదన్నమాట. నీట్గా ఉంటుంది షేపు, ఎక్కడ కూడా ఉగ్గులు కూడా రావన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి మీకు అర్థమవుతుంది. అప్పుడు కామెంట్ పెట్టండి మాకు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, రెండు పార్ట్లు కూడా రెడీ చేసేసాము. ఎలా నీట్గా ఉందో చూడండి షేపు. ఇంకా కింద వైపున ఇలా షేప్ షేపులు రెడీ చేసుకొని కింద వైపున అవి బెల్ట్లు వేసుకోవాలి. Okay, bye.